యోగిని మాత జయలక్ష్మి పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఇరవై ఆరవ తేదీన జీవ సమాధి నొందారు. గురుమాతగా పూజలందుకుంటున్న ఈ తల్లి తదనంతరం భక్తులు వధాన్యుల సహకారంతో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేశారు. భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీదేవతలను దర్శించుకొని తరిస్తారు.
గురుస్థానానికి ముందు కుడివైపున పుష్కరిణి ఉంది. పుష్కరిణి ప్రాంగణంలో శ్రీ ఆంజనేయస్వామి దేవాలయం ఉంది. ఆలయంలో కొలువైన అంజనీపుత్రుడు సింధూరవర్ణ శోభితంగా భక్తులకు దర్శనమిస్తాడు.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ హనుమా.
ఆ స్వామి దర్శనం సర్వగ్రహబాధలను దూరం చేస్తుందంటారు. ఇదే ఆలయానికి సమీపంలో భక్తులు నవగ్రహాది దేవతలను దర్శించుకుంటారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవేన్నమః అంటూ భక్తులు భక్తి ప్రదక్షిణాలు చేస్తారు.
రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శని.
దీనికి సమీపంలోనే వేప రావి వృక్షాలు, వాటి నీడలో మహేశ్వరలింగం, నాగశిలలు అమర్చారు. భక్తులు వాటిని భక్తితో దర్శించుకుంటారు. తిరుమలగిరిలో కొలువైన Sri Naga Devatha అమ్మవారి దర్శనం సకల పాపహరణం, పూర్వజన్మల పుణ్యఫలం.
సుప్రసిద్ధ సర్పక్షేత్రంగా విరాజిల్లుతున్న దివ్యధామమిది. Naga Devatha అమ్మవారి అపార కరుణారస దృష్టి అందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.